నమస్కారం స్వామీజీ. కర్మ సిద్ధాంతము, జన్మలు ఉండటము, కర్మ సిద్ధాంతం ప్రకారం జన్మలు రావటము ఎంతవరకు ఎలా మేము అవగాహన చేసుకోవాలో కొంచెం తెలియజేస్తారా?
ప్రశ్న అడిగేవాడు తాను. కర్మ అంటే ఏమిటి? తాను అంటమే కర్మ, నేను అంటాం కర్మ, ఉన్నానంటాం కర్మ. కర్మ అంటే ఏంటి? కదలిక. కర్మ అంటే ఆలోచన, కర్మ అంటే భావము, కర్మ అంటే పని. కర్మ అంటే ఏంటి? అంతే పని. పని చేసేవాడు, పని చేయుట, పని వల్ల అంటే కర్మ వల్ల వచ్చే ఫలితాన్ని అనుభవించడం. ఆ కర్మ, పని, కర్త ఈ మూడింటిని తానుగా చేసుకోవడం బెటర్. కర్త లేకుండా కర్మ క్రియ ఉంటుందా? మరి కర్మ తను తాను నేను కర్మను అంటుందా? క్రియ అంటుందా? క్రియ పని, కర్మ పని చేస్తే ఫలితమా? వాడు కర్మలు చేశాడురా, మంచి ఫలితం చెడు ఫలితం అంటారు. వాడు కష్టపడి పని చేశాడురా, ఆ లాభ నష్టాలు అంటారు లేదా? కర్మ పని రెండు ఒకటేనా, రెండు వేరేనా చెప్పు మరి. పని చేశాడు, ఏదో పని, ఆ పనిలో లాభ నష్టం ఉంటుందిగా, వాడే అనుభవించాలిగా పని చేసేవాడు. మరి కర్మ అంటే ఏంటి? ఆ పని చేసిన ఫలితాన్ని అనుభవిస్తున్నాడు. వాడు కర్మ చేశాడురా, చేసిన కర్మ ప్రకారంగా అనుభవిస్తున్నాడు. రెండు ఒకటే ఒక విధంగా చెప్పాలంటే. అయితే కర్త లేకుండా కర్మ క్రియ ఉందా? మరి కర్త ఎవరు? కర్త నువ్వు కాదనుకుందాం, భగవంతుడు, ఓకే, వస్తువులు, మిగతా జీవరాశులు అనుకుందాం. మరి వాళ్ళు కర్త కనుక వహిస్తే కర్మ క్రియ ఆ ఫలితం ఎవరు అనుభవిస్తున్నారు? వాళ్ళు అనుభవిస్తారు. అంటే వాళ్ళు కర్త కర్మ క్రియతో వాళ్ళు అనుభవించేటువంటి జన్మలు కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనా కావచ్చు, అన్నీ కూడా వాళ్ళు అనుభవిస్తున్నారు అన్నప్పుడు నువ్వు అనుభవించేది దేన్ని అనుభవిస్తావు? నువ్వు కర్త కాకూడదు, ఇంకా కర్మ కాకూడదు, క్రియ కాదు. అసలు ప్రశ్న నువ్వు కర్మ అనేది ప్రశ్నించింది ఏది? దేవుడు వచ్చి అందరి ముందు ప్రశ్నించాడా? చెప్పలేదు. సృష్టి వచ్చి ప్రశ్నించిందా? చెప్పలేదు. మరి కర్త కర్మ క్రియ ఎవరు? అనుభవించేవాడు, పని పని చేసేవాడు, పని చేయుట, పని యొక్క ఫలితాన్ని అనుభవించుట. అంటే అనుభవించాడు, అనుభవము, ఇంకా అనుభవించాడు, అనుభవము, అనుభూతి. అనుభవించాడు ఎవరు? తానే. అనుభవం ఏంటి? చేసిన పనికి ఫలితం అన్నీ తానేగా. అంటే తాను లేకుండా కర్త కర్మ క్రియ అనేది అసంభవం.
అలా కాకపోయినా ఒక వస్తువు ద్వారా కర్మ చేయాలి. పనిముట్టు ఉండాలిగా. నీకు పనిముట్టు ఏంటి? దేహం. దేహంతో చేసే పనులన్నీ కూడా దేహం కర్త కర్మ క్రియ దేహానికి ఇస్తావా, మాట్లాడే నేనుకి ఇస్తావా, మనసుకి ఇస్తావా, బుద్ధికి ఇస్తావా? అన్ని అనుభవంలో ఉన్నాయి కదా. నేను ఉన్నాను, నా దేహంతో ఉదయం లేచి ఎలాగైతే దేహ సంబంధమైనటువంటి అన్ని పనులను నాకు నేనే స్వయంగా చేసుకుంటున్నాను. చిన్న వయసులో మాత్రం అమ్మ నాన్న వీళ్ళు సహకారంతో చేశారు. అప్పటి నుంచి నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నా పనులు నేను చేసుకుంటాను. నీ పనులు అయినా ఏమిటి అవి? ఇక్కడ స్నానం చేయటం అంటే ముఖం కడుక్కోవటం, స్నానం చేయటం, ఆ విధంగా ఇంట్లో వాతావరణం బట్టి దేవుడి పుట్టాలు నమస్కారం చేయటం, ఆ ప్రకృతిని చూసి ఆనందించటం, ఆ ప్రకృతి దగ్గరికి వెళ్ళి ఆ పూలు కోసుకోవటం, ఆ చెట్లు చూసుకోవటం, ఆ పెట్టను చూడటం, వాటిని పెంచుకోవటం, ఆవులు గేదెలు ఇవన్నీ ఉంటాయి కదా. ముందు నీ శరీర ధర్మాలు అయిన తర్వాత సృష్టి ధర్మాలా, సృష్టి ధర్మాలు అయిన తర్వాత నీ శరీర ధర్మమా? అసలు శరీరం ఉందని ఎవరు చెప్పారు? నేనే. ఎందుకు? నేను శరీరాన్ని, నేను దేహాన్ని, నేను పుట్టాను, నేను చచ్చిపోతున్నాను ఎవడంటాడు? వాడు పుట్టాడు రా, చచ్చిపోయాడు, ఎంత కీర్తిరా వాడు, ఎన్ని మంచి పనులు చేస్తాడు, పేడా పోయిందిరా, పేడా పోయింది, వాడు చచ్చాడు, సగం బాగుపడుతుంది గ్రామం, అన్నీ ఏవో చెప్తుంటాడు, మిత్రులు చెప్తుంటాడు, అన్నీ లంచాలు, ఆ పోస్టు అన్నీ పేడా పోయింది అంటారు. అంటే వాడు చేసిన ప్రవర్తన వల్ల గ్రామానికి, గ్రామంలో ఉన్నటువంటి అన్నిటికీ ఏదో రూపంగా వాడు బాధ పెట్టేశాడు. పేడా పోయింది, దరిద్రుడు, ఇలాంటి చెడ్డాడు ఉంటే అంటే పోతే అంటే ఏ జన్మ ఎత్తి జరగాలి, ఏ కులం అయితే మంచి చేయాలి అంటారు. అదే వాడు మంచి పనులు చేశాడంటే, అరే ఒక మంచాన్ని కోల్పోయాంరా, మళ్ళీ అలాంటి మంచివాడు ఈ ఊళ్ళో ఎవరున్నారా అంతగా, ఏమో వాళ్ళ అబ్బాయి చేస్తాడు చూద్దాం, ఆశతో పెట్టుకున్నాం. వాళ్ళలో ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు చనిపోయినాక, పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి. పెద్ద అబ్బాయి ఏంటి, మొదట్లో లేటుగా పుట్టాను, కొంచెం గారమ్మగా పెంచారు. వాడు విచ్చలవిడిగా పెద్దాడు కాబట్టి అన్ని పనులు చేసుకుంటూనే బద్దకస్తుడు, త్రాగుబోతు, వ్యభిచారి, అన్ని చెడ్డగుణాలు అయిన దాని అన్ని తంపులు పెడతాడు, మంచి మంచి ముడి పెడతాడు. ఈ ప్రవర్తనతో విసిగిపోయారు. ఎల్రా బాబు ఎల్రా అనగానే అప్పుడు అన్నారు కదా, బాబు నువ్వు ఉండు, మేము అందరం కలిసి ఒక నిర్ణయం వచ్చా, నువ్వు పెద్ద అబ్బాయి కరెక్టే, నువ్వు చేసే పనులు చాలా బాగున్నాయి, నీ తమ్ముడు ఎంతకన్నా ఎక్కువ చేస్తాడని పందెం కాయి అన్నారు. వాడికి అర్థమైంది, నా తమ్ముడికన్నా నేను మంచి పని చేయాలని అనిపించుకున్నాను, వాడు ఏం చేస్తాడు సరే అంటాడు. ఎన్ని రోజులు అంటే ఒక నెల రోజులు చాలు. వీడు ఎన్ని రోజులు సంవత్సరాలు చేశాడు? ఓ 10 ఏళ్ళు, ఒక నెల చాలు. సరే అని మీకు అంత కుతూహలం ఉంటే నాకు తోచిన విధంగా నేను చేసుకుంటా అని వాడు అన్ని పనులు చేశాడు. ఆ పనులు చేసిన తర్వాత అందరూ సమావేశపడి ఎవరు మంచి పనులు చేశారు, ఎవరు చెడ్డ పనులు చేశారు, అందరూ కలిసి చిన్నాడికి వేస్తాడు. అతను ఏం చేశాడో మీరు వేశారు అంటాడు. వాడు ఒకటే మాట చెప్తాడు, నా శరీరం నాకు ఎంత ముఖ్యమో నా గ్రామస్తుల యొక్క శరీరం కూడా అంతే ముఖ్యము. నాకు ఆకలి దప్పులు తీరాలి కాబట్టి బావులు తవ్వించాను, రోడ్లు వేయించాను, ఆ పిల్లలకి స్కూల్ కావాలి ఉన్నంత స్కూల్కి పంపించి ఏర్పాటు చేశాను, ముసలాళ్ళకి ముతకాళ్ళకి కావాల్సిన అన్నప్రసాదం, వ్యాధి వచ్చిన వాడికి హాస్పిటల్ కట్టించాను, ఈ పనులు చేశాను. ఈ నాతో సహా అందరూ అనుభవిస్తే అందరూ సహా నేను ఈ గ్రామంలో ఈ అద్దెలో ఉన్న అందరికీ కూడా నా అవసరాలు ఎంతో, నా అవసరాలు మించిన వాళ్ళకి ఇవ్వాలని చెప్పే తపంతో నేను చేశాను, ఎంతకన్నా నాకేం కావాలి అంటాడు. అప్పుడు ఆలోచిస్తాడు, నిజమేం వాడు చెప్పింది, వీళ్ళు చేసిన దాన్ని విరుద్ధంగా చేశాను కాబట్టి తను తప్పు చేసుకుని ఇద్దరు కలిసి వాళ్ళు చక్కగా ఇంకా మరింతగా బాగుపడ్డారు. దీన్ని బట్టి ఏంటి నీకు తెలిసేది? మంచి పనులు అంటే ఏంటి? దేహానికి కావాల్సిన పనులు చేయటం. దేహానికి ఏం కావాలి? ఆహార పానీయాలు, కట్టుకోవటానికి బుట్ట, ఉండటానికి ఇల్లు, ఈ మూడు వసతులు ఊళ్ళో ఎవరికి ఉన్నాయి లేదు అని ఆలోచించి చేస్తూ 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 ఉన్నాడు. ఇక్కడ ఊరు ఎక్కడుంది? దేహమే ఉంది. నీ పనులు నువ్వు చేసుకోవటానికే నీకు టైం లేదు. గతం నుంచి ఇప్పటిదాకా కూడా తన పనులు తాను చేసుకుంటందు పూర్తిగా స్వేచ్ఛ లేదు. ఏ ఋషికి కూడా లేదు, ఏ దేవుళ్ళకి కూడా లేదు. కానీ ప్రస్తుతం ఋషులు దేవుళ్ళు ప్రశ్న పక్కన పెట్టి నిత్యకృత్య వ్యవహారాల్లో నిద్ర లేవటం పడుకోవటం ఒక పద్ధతిగా చేసుకుని ఈ మధ్యకాలంలో వాడు తన పనులు తాను చేసుకున్న వాళ్ళు ఎంతమంది దేహం రక్షించుకోవటానికి చేస్తాడు. నా దేహం బాగుంది, నా దేహం బాగుండాలి, నా భార్య పిల్లలు బాగుండాలి అనే స్వార్థ బుద్ధితో వచ్చాడు. అనే స్వార్థ బుద్ధి వచ్చింది. నా దేహం నా ఇష్టం, నా భార్య నా ఇష్టం, నా పిల్లలు నా ఇష్టం. ఊరు వెళ్ళకపోతులకు ఏదో కొంత పండింది వాళ్ళకి ఇచ్చి ఇవ్వకుండా, మంచి కూరగాయలు ఇవ్వకుండా మిగతా తానే అమ్ముకుని తానే తింటూ బతుకుతున్నాడు. ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అలాగే ఉందిగా. రాజ్యాలు దేనివల్ల వస్తాయి? రాజ్యాలు పెంచాలా తగ్గించాలా? రాజ్యాలు రాజ్యాలుగానే ఉంటాయా? చిన్న రాజ్యాలు పెద్ద రాజ్యాలు అవుతాయి, పెద్ద రాజ్యాలు సామంత రాజ్యాలు అవుతాయి, ఇంకా అలా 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 పెరుగుతాయి. అంటే రాజ్యాలు పెరుగుతున్నాయి తగ్గుతున్నాయి. మరి ఆస్తులు పెరిగినాయా తగ్గినాయా? అంతకుముందు అతనికి ఆస్తి లేదు, ఇప్పుడు అక్కడ బోలంత ఆస్తి వచ్చింది. నా ఆస్తి నా ఇష్టం, నా అందులో ఎవరు రాకూడదు. ఈ విధంగా నేను నాదనే భావన స్వార్థంతో ఉండు చేత ఆ పనులన్నీ స్వార్థంగా అయిపోయి నిష్కామ దృష్టితో చేయలేదు.
అది.